చూడండి ఎంత బాగా వచ్చిందో, సేమ్ ఇడ్లీ రవ్వ కొన్నట్టే ఉంది కదా. చాలా అంటే చాలా బాగుంది చూడండి. బాగా బాగా పిసికి పిసికి బాగా నీట్గా 5-6 సార్లు కడుక్కోవాలండి, చాలా మురుకు ఉంటుంది. చూడండి, ఇలా ఆరబెట్టేసుకోవాలి, దబర్లో అలాగే ఉంచేసుకోకూడదు. హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి మన వీడియో స్టోర్ బియ్యంతో ఇడ్లీ రవ్వ చేస్తానండి. అది ఎలా చేయాలి ఏందనేది మనం చూద్దాము. చాలామంది స్టోర్ బియ్యము, ఉప్పుడు బియ్యము, మామూలుగా మినపప్పు అన్నీ కలిపి గ్రైండర్లు వేసి ఇడ్లీ పెడతారు కదా. ఇది అలా కాదు, రవ్వ చేసి తర్వాత ఇడ్లీ పెట్టాలి. చాలా అంటే చాలా సూపర్గా వస్తాయి. ఈ రవ్వ మా అత్తమ్మ చేసేది, ఇప్పుడు నేను చేస్తున్నాను. ఇప్పుడు ఏమేం కావాలో చూద్దాం రండి ఎలా చేయాలో. ఇవిగోండి, ఇవైతే స్టోర్ బియ్యము. వీటిల్ని బాగా చెరుక్కొని వీటిలో రాళ్ళు ఒడ్లు అన్నీ తీసేసుకోవాలి నీట్గా చెరిగేసి. వీటిని అయితే నేను ఈ గ్లాస్తో 5 గ్లాసులు తీసుకుంటున్నాను. వీటిని శుభ్రంగా ఉప్పేసి కడగదాం నీట్గా. 5 గ్లాసులు అయితే తీసుకుంటాను ఫస్ట్ గిన్నెలోకి. ఇదిగోండి, తలకొట్టుగా 5 గ్లాసులు తీసుకుంటున్నాను. చూడండి, బియ్యం బాగా బాగా పిసికి పిసికి బాగా నీట్గా 5-6 సార్లు కడుక్కోవాలండి. చాలా మురుకు ఉంటుంది, స్మెల్ కూడా ఉంటుంది. ఆ స్మెల్ కూడా పోవడానికి మనం ఉప్పేసి కడుక్కోవాలి. ఇడ్లీలు మాత్రం తెల్లగా మెత్తగా చాలా టేస్టీగా సూపర్గా వస్తాయండి. శుభ్రంగా నీట్గా కడిగేద్దాము. చూడండి, బాగా ఇలా పిసకాలి. ఇదిగోండి, కళ్ళు ఉప్పు వేస్తున్నాను. మనం కళ్ళు ఉప్పు వేసే కడుక్కోవాలి. కళ్ళు ఉప్పు వేస్తే మురికి నీట్గా పోద్ది. చూడండి, ఇలా రుద్దుకోవాలి బాగా కళ్ళు ఉప్పేసి, మురికంతా నీట్గా వచ్చేస్తుంది. మనం రవ్వ ఇంకా కడుక్కోబడలేదు. ఇప్పుడు బాగా నీట్గా కడుక్కుంటే మనం రవ్వ ఇడ్లీ పిండిలో వేసుకునేటప్పుడు కడగబడలేదు. చూడండి, బియ్యం ఎంత తెల్లగా కడిగేసాను నీట్గా. మనం ఇలా కడుక్కోవాలి. ఇలా కడుక్కుంటేనే మనకి ఇడ్లీ స్మెల్ లేకుండా చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి, ఒక గిన్నెలో నేను ఎసురు పెట్టుకున్నాను. మనం అన్నం వండడానికి పెట్టుకుంటాం కదా ఎసురు, అలా పెట్టుకొని నీళ్ళని బాగా తెల్లనివ్వాలి. చూడండి, సగానికి నీళ్లు పోసి బాగా తెల్లనిచ్చాను.
ఈ గిన్నె అయితే కేజీ బియ్యం ఉడుకుతుందండి ఈ గిన్నె, అందుకోసం నేను పెద్దదే పెట్టాను. ఇవైతే 4 గ్లాసులు బియ్యము. ఈ బియ్యం బాగా కడిగాం కదా, ఈ బాగా నీళ్ళని తెల్లబెట్టి ఈ బియ్యాన్ని నీళ్ళల్లో పోసేయాలి. బియ్యము ఉడకనీయకూడదు. పోసిన వెంటనే కాసేపు ఉంచి వంచేయాలి. ఇప్పుడైతే నేను నీళ్ళు తెల్లాయి కదా, బియ్యం పోస్తున్నాను. నీళ్ళని బాగా తెల్లబెట్టుకోవాలి. మనం సగం గిన్నె నీళ్ళు పోసుకొని పెద్ద గిన్నెకి బాగా తెల్లబెట్టుకొని ఇప్పుడు బియ్యం వేస్తున్నాను నేను. బాగా తెల్లిన తర్వాత బియ్యం వేయాలి. ఇదిగోండి, బియ్యం వేసేసాను కదా, దీన్ని ఉడకనీయకూడదు. కొంతసేపు అలా కలుపుకొని మళ్ళీ వంచేసుకోవాలి. చూడండి, బియ్యం బియ్యంగానే ఉండాలి. అట్లా వేసి వంచేసేయాలి మళ్ళీ. చూడండి, ఏమాత్రం ఉడకలేదు ఇది. ఆ వేడి నీళ్ళు తెల్లి బాగా నీళ్ళు తెల్లబెట్టి, తెల్లబెట్టిన దాంట్లో బియ్యం వేసి ఒక్క నిమిషం అలా ఉంచి ఇప్పుడు వంచేస్తున్నాను. ఆ నీళ్ళన్నీ వంచేస్తున్నాను. మనం అన్నం వంచుకుంటాం కదా, అలాగ వంచేయాలి మొత్తం. ఇప్పుడు నీళ్ళని వంచేస్తాను ప్లేట్ పెట్టి. చూడండి, బియ్యం బియ్యంగానే ఉన్నాయి, అస్సలు ఉడకలేదు. ఇప్పుడు వంచేస్తున్నాను మొత్తం. మళ్ళీ మీకు లాస్ట్ మళ్ళీ చూపిస్తున్నాను. ఇప్పుడు ప్లేట్ పెట్టి నీళ్ళని వంచేస్తాను. చూడండి ఎలా ఉంచానో. మనకు బియ్యం కూడా చూడండి ఎలా ఉన్నాయి, బియ్యం బియ్యంగానే. మనం ఎసురులో చాలాసార్లు చెప్పాను ఇప్పటికే, ఎందుకంటే ఇక్కడేనండి మనకి జాగ్రత్తగా ఉండాలి. అట్లా పోసామా వంచేసామా అంతేను. ఇప్పుడు వీటిని క్లాత్ వేసేసి కాటన్ది ఎండలో బాగా ఎండబెట్టాలండి. ఇప్పుడైతే మనం ఎండబెడదాము. చూడండి, ఇలా ఆరబెట్టేసుకోవాలి. దబర్లో అలాగే ఉంచేసుకోకూడదు. వెంటనే మనం వేడి నీళ్ళలో పోసామా వంచామా, మనం ఎందుకంటే పదే పదే సారి చెప్తున్నా అంటే మనం నీళ్ళలో పోసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, తొందరగా ఉడికిపోద్ది. వెంటనే వంచేసామా ఆరబోసేసామా, అప్పుడే రవ్వ బాగా వస్తుంది మనకి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆరిన తర్వాత మళ్ళీ వచ్చేద్దాం. ఎండ చూడండి ఎంత ఎండ ఉందో. ఈ ఎండలో పోస్తేనే మనకి బాగా ఎండతాయి, బాగా ఎండిపోవాలి, లేకపోతే బియ్యం స్మెల్ వచ్చేస్తాయి. అందుకే ఈ ఎండలో పోసాను. కాళ్ళు కూడా కలిపోతున్నాయి, చెప్పులు మర్చిపోయి వచ్చాను. మనం సాయంత్రం తీసుకుందామండి. సాయంత్రం దాకా బాగా ఎండాలి. ఈవినింగ్ వచ్చి అవి ఎలా ఎండాయి కూడా చూపిస్తాను నేను. రవ్వ ఆడిచ్చి అవి కూడా రవ్వ ఎలా వస్తుందో చూపిస్తాను. ఇంకా ఈ వీడియోలో ఇడ్లీలు అయితే చూపించలేను కాబట్టి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇడ్లీలు పెట్టి కూడా మీకు తప్పకుండా చూపిస్తాను.
ఇదిగోండి బాగా ఆరిపోయాయి చూడండి, ఎలా వడియాలు అయిపోయినాయో, ఇలా అయిపోవాలి. ఇప్పుడు మనం వీటిని తీసి రవ్వ ఆడిస్తామండి. సన్న రవ్వ, ఇడ్లీ రవ్వ. ఎండ బాగుండే లోపల చూడండి, బియ్యం ఆరిన తర్వాత ఎలా అంటుకోపోయాయో, ఎందుకంటే మనం వేడి నీళ్ళు వేసి తీసాం కదా, అందుకని. ఇప్పుడు బియ్యం లెక్క ఉన్నాయి. వీటిని తీసి శుద్ధంగా కిందకి వెళ్ళి రవ్వ ఆడిచ్చి చూపిస్తానండి, రవ్వ ఎలా వచ్చిందో కూడా.
ఇదిగోండి, రవ్వ అయితే వేయించుకొచ్చేసాను, ఇడ్లీ రవ్వ. చూడండి ఎలా వచ్చిందో చూడండి, తెల్లగా మల్లెపూలాగా సన్నగా ఎంత బాగా వేయించుకొచ్చాను. ఇడ్లీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఇడ్లీ కూడా పెట్టి చూపిస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, సేమ్ ఇడ్లీ రవ్వ కొన్నట్టే ఉంది కదా, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇదైతే మా అత్తమ్మ స్టోర్ బియ్యంని తప్పకుండా ఇలా రవ్వ చేసేదండి. ఆమె ఇప్పుడు ఉన్నా లేకపోయినా ఆమె చేసినవి చూడండి మనం ఎంత బాగా గుర్తుపెట్టుకున్నామో. అలాగా వాళ్ళు చేసిన పనులు గుర్తుంటాయి అంటారు కదా, అలాగా వాళ్ళు చేసిన పనులు ఇప్పుడు మనం చేస్తున్నాము. ఇవి తప్పకుండా ఇంకొక వీడియోలో ఇడ్లీ పెట్టి కూడా చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వీడియో తప్పకుండా చూడండి, నేను తప్పకుండా ఇడ్లీ పెట్టి చూపిస్తాను మీకు. అంతేనండి మన వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అత్తమ్మ వీడియో అండి ఇది. బాయ్ అండి.